నమస్కారం అండి. ఈరోజు మనం ఉజ్జయినిలో ఉన్నాం. ఉజ్జయిని మహంకాళేశ్వర్ గోపురం అండి. చూడండి, అందరూ దర్శనం చేసుకోండి. ఎందుకంటే మేము లోపల దర్శనం అయితే చేయించలేం కదా, మీకు తెలుసు, ఫోన్లు తీసుకెళ్ళినవారు. ఇది ఉజ్జయిని మహంకాళేశ్వర్ శిఖర దర్శనం. శిఖర దర్శనం చేసుకోండి అందరూ. ఆ తర్వాత ఇదిగో మన నాగశ్రీ గారు, తర్వాత శోభారాణి గారు, సరోజ్ గారు, రమ, తర్వాత నేను, మేమందరం కూడా, నేను కూడా అందరం కలిసి వచ్చాము. చెప్పు చెప్పు. కాబట్టి ఇక్కడంతా మొత్తం చాలామంది చూశారు. కాకపోతే నేనైతే ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే జన్మధన్యం జ్యోతిర్లింగాలంటే అందులో ఒక లింగం చూసినా మనకు మన జన్మం ధన్యం అయినట్టు. ఎందుకంటే ఎంతోమంది వస్తున్నారు, ఎంతోమంది ఇదవుతున్నారు. మనము ఇంత దూరం వచ్చి ఇక్కడికి వచ్చి చూడడం అంటే నేను చేసుకున్న పుణ్యం. ఎందుకంటే జీవనది నుంచి నాకు ఇలాంటి అవకాశాలన్నీ ఆ పరమేశ్వరుడు కలిగిస్తున్నాడు. కాబట్టి స్వామికి నేను చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కాశీ వెళ్ళాం, మరి నర్మదాకి వెళ్ళాం, కాశ్మీర్ అలా బ్రహ్మపుత్ర, తుంగభద్ర, ఈ నదులన్నీ కూడా మనం ఎక్కడైతే పుష్కరాలు వస్తున్నాయో అక్కడ మనం అన్నీ కూడా పుష్కరాల్లో వచ్చి ఇక్కడ ఉన్న శక్తిపీఠాలని, జ్యోతిర్లింగాలని మనం చూస్తున్నామంటే చాలా చాలా సంతోషంగా ఉందండి. అలాగే నా టీం అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టీం అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
మేము కూడా చాలా ధన్యవాదాలమ్మా. మీతో పాటు మళ్ళీ సెకండ్ టైం దర్శనం వారంలో రావడం అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
స్వామి. అవును, మొన్నే వారం రోజులు కూడా అవ్వలేదు నాగశ్రీ వచ్చి మళ్ళీ వచ్చింది.
స్వామి దర్శనానికి పిలుచుకున్నారు. మళ్ళీ సాయంత్రం వచ్చి ఇంకా దగ్గర నుంచి చేయాలనే ఆశ చేద్దాం.
చీపురు తీసుకోమ్మా నువ్వు ఆవిడ దగ్గర. నేను వేస్తా బకెట్లో మేడం. అమ్మా ఆ లోపల నుంచి ఊడ్చుకురా. అది పెద్ద చీపురు ఇవ్వలేదా? నాగశ్రీ గారు మన ఇక్కడ లోపల స్వామి దేవాలయంలో, ఉజ్జయిని మహాకాళేశ్వర దేవాలయంలో క్లీన్ చేసి ఇగో మొత్తం.
శోభారాణి గారు ఇక్కడ ఓంకారేశ్వర దేవాలయంలో క్లీన్ చేస్తున్నారండి. అమ్మ రమ్మగారు కూడా ఊడుస్తున్నారు. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నీది రాలేదు ఫోటో. రమ్మగారు కూడా ఊడ్చారమ్మా. ఇక్కడ అందరూ కూడా తలకో చెయ్యేసి ఇక్కడ ఓంకారేశ్వర్లో సరోజ్ గారు అందరూ కూడా క్లీన్ చేశారు శుభ్రంగా.